హాయ్ అందరికి, ఇవాళ మేము ఎటు పోతున్నాం అనేది పార్మిక్ పోయినాక చూపిస్తా. నేనే అంత ఎట్టెట్లనే ఉన్నా కావచ్చు కదా.
ఆ చిత్రమే గమనిస్తున్నా కొత్తగా.
ఈ పోరగల్ల కొట్టినా ఈ పోరగల్ల
ఏమైంది?
వీళ్ళు నలుగురు మా మేన మామ బిడ్డలు. ఇలాంటి పెద్ద పార్టీ అన్నట్టు మా అందరిది. సో అక్కడికి అయిన తర్వాత మీ అందరిని అందరినైతే మీకు ఇన్వైట్ చేస్తా, మీకు అందరినైతే పరిచయం చేపిస్తా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
మస్తు లేట్ అయింది, మా వాళ్ళు అందరు వచ్చిర్రాట మమ్మల్ని ఏమో. ఏంటి అది నువ్వు రావానే?
బా అన్న నచ్చులేదు కదా
ఇక మేమైతే బాక్స్ కూడా కొంచెం పోతున్నాం, బాక్స్ కొంచెం మా మమ్మ అత్తలేదు, ఎందుకు రావే?
కొంత ఇగో ఆ మా అక్క చెల్లె నచ్చలేదు, మీ అక్క చెల్లె అంటే
అయ్యో మా మమ్మీ అయితే నాకు పైసలు ఇత్తలేదు, ఇయ్యవానే?
ఐదు వందలు కొంట పోతున్నావు కదా. నాది
ఎవరిచ్చిరా? మంచిగున్నావు ఇదే మమ్మీ
లిఫ్ట్కి పెట్టింది అక్క.
లిప్స్టిక్ ఎట్లా పడ్డా అక్క? ఏది హీరో ఘోరంగా తయారైనవుగా. నేనే అంత ఎట్టెట్లనే ఉన్నా కావచ్చు కదా.
ఆ చిత్రమే గమనిస్తున్నా కొత్తగా.
వచ్చినాం వీడికైతే ఇక మమ్మల్ని ఎక్కించుకోవడానికి మా రాజేంద్ర బాబు వచ్చిండు. ఇక గాన్నే ఎల్లమ్మ గుడి. ఆడ ఉన్నారా రమ్మంది? ఏం చేస్తాళ్ళు ఏం చేస్తాళ్ళు వాళ్ళందరూ? కళ్ళు తాగుతారా? ఇక ఇప్పుడైతే పోవాలి, ఇక మా వాళ్ళందరినీ కలవాలి. మా వాళ్ళందరూ వచ్చిళ్ళు అంటే మా అక్క చెల్లాలే ఓన్లీ. మీరు అందరు ఎప్పుడు వచ్చి గింత లేట్ ఆనుర్రా?
నువ్వు లేక వచ్చి కథలు పడుతున్నావా? అదే భలే డైలాగ్
గిన్ మంచిగా వీడ మా పెద్ద బావ అందరికన్నా.
మంచి వీడియో వీడియోది
పాపం గీళ్ళే బాగా పని చేస్తారు.
ఏ వీడియో షేర్ చేయాలి, యూట్యూబ్లో షేర్ చేయాలి.
వీళ్ళందరూ అట్టుగానే కూర్చున్నారు, మీరు అందరు అట్టుగానే కూర్చున్నారు, వీళ్ళిద్దరే బాగా పని చేస్తారు. నైస్ బాయ్స్, ఘోరంగా కట్టెలు తెత్తాలుగా. మా అక్క మా బావ ఫోన్ చేసిండట, షర్టును వీక్తాంది. సుమక్క ఆ షర్టును వీకేసావు, ఫోన్ మాట్లాడు. పని చేసేటోళ్ళు తక్కువ, ముచ్చట్లు పెట్టేటోళ్ళు ఎక్కువ. అలా దివ్యక్క నువ్వు ఫస్ట్ ముచ్చట్ల పెట్టుట్లా.
వీడియో తీస్తే ఆ ఎంటర్టైన్మెంట్ అయినా చేయాలి కదా మరి. ఇప్పుడు రవీంద్ర భవన్ అని ఎత్తుకుంటారు.
అలా సునీల్ బాబు ఫోన్ చేస్తాడు.
బాగా బరువు ఉన్నదా?
అదే తాటికల్లు కుండ ఏదో కూరను పోసినట్టు పోతాండు బావ అయితే. మర్రి వదిన కళ్ళు పోసుకోవతన్నా.
ఆ. మరి
నీకు లగ్గం కాలే అబ్బా. ఆ.
నాకు లగ్గం కాలే.
అయ్యో కాలే. వాసు ఆయన ఎవరురా?
మా డాడీ మా డాడీ.
మీ డాడీకి లగ్గం కాలేదటగా?
అయింది.
అయ్యింది.
సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మా, ఆ సంగీతం నీ తోడై సాగవి గువ్వమ్మా.
ఎక్కడ అడిగినావు నువ్వు?
ఏ నువ్వే నువ్వే అని నేను చెప్పిన.
ఇదంతా మా అమ్మమ్మ ఫ్యామిలీ, మా అమ్మమ్మ తరఫు ఫ్యామిలీ.
అరే తీరా తీసురా.
సాడు సాడు దాచుకుంటా పోతా.
నేను అయినా అప్పటికైనా జ్యోతకుతానన్నా
యాక్క నువ్వు కళ్ళ ఎట్లా నీ ఫ్యాన్స్ అందరు చిన్న
తీయలేదా?
సెల్ఫీలు దిగడానికి వచ్చిండ్రా?
ఇగో వీళ్ళందరూ మా అక్కల పిల్లలు. బాంచనైతే ఎంత మంది ఉన్నారు?
అంటే అది
భలే ఉన్నారు కదా జ్యోతక్క చూడు.
అయ్యా ఎంత మంది వీళ్ళందరూ చూస్తాను కత్తారు, ఎన్నడు చూడలేదు అనుర్రా. గింత మంది అనుర్రా నా అమ్మ పోరగాళ్ళు.
మీరందరూ మంచి బ్యాచ్ అవ్వాలి.
ఈ పోరగాళ్ళ కొట్టిన ఈ పోరగాళ్ళు. అయ్యా నువ్వు లేవా? ఇగో ఈ గింత గిల్ల కుట్టిన గింత మంది ఇళ్ళ గుడికి కాడ వచ్చిండు. ఏంటిది
కాదు, ఈ నలుగురు పిల్లలు ఇందరు
మీ ఐదుగురికి గింత మంది అనుకుంటారు పోరగాళ్ళు. ఇంగో ఇదంతా మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా అమ్మమ్మ తరపునే ఓన్లీ. అయ్యో కనిపిస్తలేరు రా మీరు, ఎక్కడికి వెళ్ళా ఎటు కెమెరా పెట్టినా ఇంకా బాగా మంది లేరు ఇలా. హాయ్ అప్పులి. ఇంకా తొందరగా కూర అయిపోయింది, మేము ఫోటోలు దిగదాకా కూర అయింది. అట్లుండే నువ్వే మిస్ ఫోటోలా, అందరం దిగినాం. ఇప్పుడు దిగుడేద్దా అవునా? సాయంత్రం దాకుండా. అబ్బా అబ్బా తిన్న తర్వాత గంగా పోదామా? టైం పాస్ టైం పాస్ పోదామా బాబా? తిన్న తర్వాత గంగ పోదామా? టైం పాస్ పోదాం. ఈయన గిక్కనే కదా పోదాం. ఇలా అందరు ఏమంటారు? My dear sisters, పోయి తిన్న తర్వాత గంగ పోదామా?
పోదామా? అదే అంటుంది సౌందర్య.
ఆ, అందరం పోదాం. ఒక సంధ్యక్క అయ్యేది కావచ్చు.
ఒక సంధ్యక్క రాదు కావచ్చు, అందరు వస్తారు గంగలకు.
గంగకి.
ఇప్పుడు మంచిగా తింటాం, తిన్న తర్వాత గంగ స్నానానికి పోతాం అన్నట్టు.
తిన్నదా?
ఒక మా సునీల్ బావ మిస్, పాప మాకు మస్తు రంది పెట్టుకున్నది.
ఆయనకు నా మీద కదా, నీ మీద రంది.
ఘోరంగా కళ్ళు మండుతున్నాయి. పొయ్యి కాడికి వస్తే పాపం వీళ్ళు ఎట్లుంటారు.
Master chef, head chef,
అన్నం గంజి మీద అది కొత్తాడు.
హెడ్ షెఫ్ బగారా రైస్ పెట్టు మంచిగా.
ఏదిరా?
కాదురా, అది అది అన్నం కాదు, అప్పుడే దించేస్తే అది అయిపోతుందా? నాకు సాంబార్ మసాలా చేసి ఇచ్చుకోలేవురా. అరే నాకు కూడా చేసిరా.
ఎందుకు మీ పొల్లే చూస్తా అన్నదా? ఇప్పుడు నువ్వు వీడియో తీసి నిన్ను తీ. ఇక ఆదిత్య రాజారం చూడుర్రి అందగాడని అందుకోసం వీడియో తీయనిత్తలేడు. నిన్ను ఎగరేయమంటావా అట్లా? నిన్ను అబ్బ ఒక్కసారి నేను అంటదా? నిన్ను ఒకసారి ఎగరేద్దా? అన్నం కూరలు అయినాయి కానీ ఇక్కడంతా బువ్వెత్తలేరేముర్రా. ఇంకా muchatlu muchatlu ఇక అక్క చెల్లెలు కలిసిర్రేమో. ఇక ఫస్ట్ టైం ఇక ఘోరంగా muchatlu పెడతారు. కనీసం అన్నం మీద కూడా ఒక సోయి లేకుండా muchatlu పెడతారు వాళ్ళు. ఏం చెప్తారు చెప్పుర్రు మీరు? ఏ- ఏ- ఏం చేద్దాం?
ఏం లేదు, మా అదనే మరదలు అందరూ వస్తారు. అలా కాలు ముక్తా, అలా కాలు ముక్తా.
అంటే
మర్యాద.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
కూసారి అన్నం తిందాం. అన్నం కూరలు అయినా ఇప్పుడు తినాలి, తినడానికి వెయిటింగ్. ఆకలి బాగా అవుతుంది.
ఎందుకన్నా ముంగట నుంచి
బీర్లా అక్క, బీర్లా టైమ్స్ అప్ అయినా ఇక బీర్ కావచ్చు అనుకుంటే. ఆ రోజు రేపు అనుకోతుంది అనగా అందరు వేరు. అదే ఒక వారం రోజుల ముంద, నెల రోజుల ముందు
మీ అవ్వగారికి బుద్ధి లేదు, అంతే, వేరే ఏం లేదు.
నవ్వే ముంగిళ్ళలో రోజు దీపావళి. ఓహో సంతోషం సగం బలం హాయిగా నవ్వమ్మా.
మొగలు చేస్తారు, మొగలు చేయాల్సిన పని ఆడ ఆడోళ్ళు అందరు కూర్చొని తింటారు మంచిగా. మొగళ్ళు ఏం పాపం సదరు చేస్తారు.
మళ్ళీ
తిన్నాక మళ్ళీ మాకు శాత కాదు పాపం, వాళ్ళ వాళ్ళు వేసుకొని తింటారు.
అక్కడ కాదు అనిల్ గాడు చూడు, అనిల్ గాడు చూడు, అక్కడ పని.
నిన్న రాత్రి పీడకల నేడు తలుచుకుంటూ నిద్ర మానుకోగలమా?
మేమందరం తిన్నాం, లేచినాం, ఇప్పుడు ఇల్లు తింటారు. తినవా నువ్వు?
ఉండగలమా?
కూర్చోర్రి.
కలలు కని.
ప్లేట్లు లేవా? అయ్యో పాపం, గిట్ల అన్నం మీద కూర్చున్న ప్లేట్లు లేవా? ఉన్నాయి ఉన్నాయి, ఆగురు నేను ఇస్తా. ఇల్లు ముగ్గురు, ఈడొక్కడు, వీళ్ళు నలుగురు మా మామ బిడ్డలు.
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న?
వీళ్ళు నలుగురు మా మామ బిడ్డలు.
బిడ్డలే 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 బిడ్డలే.
మేన మామ కొడుకులు వాళ్ళు. మా అక్క, మా అక్క వాళ్ళ హస్బెండ్, మా అక్క, ఇగో నేను, మా వీడియో మా అక్క తీస్తాను.
మా బావని దేశం పంపింది మా కంప్లైంట్ ఇస్తాను.
అందరిని ఒక్కొక్కరిని పరిచయం చేయాలంటే బాగా మంది ఉన్నారు, ఏం చేయాలి? అందుకే మళ్ళీ నేను బాగా చెప్తలేను.
అంటే ఉట్టి పువ్వు తినుడు రెండు కూర
ఇగో బాగా తిన్నారు, కడుపు నొత్తంది అంటారు. ఫ్యామిలీ అయితే ఇగో మేమందరం వచ్చినాం. ఇంకా వీళ్ళు ఎవరు మిస్? పెద్దక్క, ఆడోళ్ళ పెద్దక్క ఒక్కతే మిస్, మొగళ్ళ ముగ్గురు అన్నయ్యలు మిస్. ఆ ముగ్గురు ఇద్దరం ఫారెన్లు ఉన్నారు, ఒకడేమో చిన్న బుటిక్ గాడు, అందుకోసం ఫారెన్.
ఇంకా చిన్నోడు ఉన్నాడు.
మేము అందరం అయితే మంచిగా ఇట్లా ఈ రోజు అయితే కలిసి ఎన్నో రోజుల నుంచి ప్లాన్, కాకపోతే ఇవాళ అది వర్కౌట్ అయ్యి ఇవాళనైతే సక్సెస్ అయింది.
సక్సెస్ఫుల్ అయిపోయింది.
మీరు కూడా మీ అమ్మమ్మ తరపున కావచ్చు, మీ నాన్నమ్మ తరపున కావచ్చు, అట్లా ఎవరన్నా ఉంటే మంచిగా ఒకరోజు మీట్ అయ్యి అంటే అందరు ఒకరోజు అనుకోని మంచిగా వారం పడ్డ రోజు చికెన్ తెచ్చుకొని వండుకొని తినండి. కాకపోతే ఇక్కడ చిన్న బాధ ఏంటిదంటే మేము మా అమ్మమ్మ ఉన్నప్పుడు వస్తే అయిపో, అంటే మా అమ్మమ్మ రీసెంట్ గానే ఫోర్ మంత్స్ అవుతుంది కదా, నాలుగు నెలలు అవుతుంది, ఫోర్ మంత్స్ అవుతుంది, ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది చనిపోయింది.
నాలుగు నెలలు అవుతుందా?
ఇక దానికన్నా ముందు వస్తే కొంచెం మంచిగా అమ్మమ్మకి ఇంకా హ్యాపీగా ఉండేది. ఇక అప్పుడు పోలేదనే చిన్నగా అందరికి ఉంది అంతే. ఇక ఇయ్యాలనైతే అందరం మీట్ అయినా మంచిగా చిన్న పార్టీ చేసుకున్నాం, అది కూడా మంచిగా వడ్డెక్కింది, తిన్నా అయిపోయింది. ఇప్పుడు మెల్లగా గంగ పోతాం, గంగకు ఎందుకు నాతన్నవే గంగ పోయి తిని ఇంటికి ఎవ్వరు అక్కడ గంగ
గంగకు పోయి స్నానం చేసి ఇంటికే
గంగ పోయి కాదు, ఆ వన్ ఇయర్ మళ్ళీ కలుస్తా అని వీళ్ళందరు ప్లాను టోటల్.
మళ్ళీ అనాలి. నెక్స్ట్ వరకు ఎవరు
కాకపోతే మేమే పొరగాలం మంచిగా, మా మమ్మీ మా బాపులు ఉంటారు కదా అందరు పక్కకు దొబ్బినాం.
ఈసారి నెక్స్ట్ టైం వాళ్ళని కూడా అడిగేద్దాం కదా.
ఒక్కొక్కసారి ఫోటో తీస్తాడట.
ఏడైతే రచ్చ రచ్చ ఉంటది ఉంటది కానీ వాళ్ళని ఒక్కొక్క పక్కకు పెడదాం. వాళ్ళు డ్రింక్ చేసే మనుషులు కాబట్టి కాకపోతే ఏం కదా,
అందుకోసమే మేము కొంచెం వాళ్ళని అవాయిడ్ చేసినాం డ్రింక్ విషయంలోనే.
అందుకనే చూస్తారా అనుకో.
ఏం కాదు చూడని, ఏమైతే ఉన్నదే కదా.
అంటే మేము తాగుబోతున్నామా అంటారు, ఏమన్నారు కానీ పంపిన గ్రూప్ లో
ఏ
మళ్ళీ నాకు
కూర మిగిలిందని ఎటోళ్ళు అటోళ్ళు పార్సల్.
కానీ.
మరి తిన్నంత ఉంటాను, మీకు ఏం చేస్తాం అంతే. మరి ఎవరన్నా నచ్చి దేవుడు వచ్చి ఉంటాడు ఏంది? అంతే అయిపోయింది. ఎక్కడ వాళ్ళు అక్కనే పోతారు. బాయ్. మంచిగా ఎంజాయ్ చేసినాం, మంచిగా వచ్చినాం, అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చినాం, అందరం మంచిగా ఎంజాయ్ చేసినాం. Bye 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 పోతున్నాం.
Bye.
ఆశలు రేపిన అడియా.